ఇక్కడ సుందరీకరణ ఎప్పుడో మేలోని మేలోనే వివరాల సేకరణకు ప్రభుత్వం ఆదేశం. మున్సిపల్, ఇరిగేషన్, రెవెన్యూ శాఖలకు బాధ్యతలు. నాలుగు నెలలవుతున్నా మొదలు కాని పనులు. చెరువు శిఖం ఆక్రమణను తొలగించేనా? రాముని చెరువులో డ్రైనేజీ నీరు అంట. గతంలో కూడా మనం ఈ చెరువు గురించి చెప్పాం. అసలు ఈ చెరువు సం ఈ యొక్క రాముని చెరువుకు సంబంధించి రాముని చెరువు జన్మభూమి నగర్లో నలభై ఏడు ఎకరాల ముప్పై రెండు గుంటలు ఉంది. దీని విస్తీర్ణం ఎంత అంటే నలభై ఏడు ఎకరాల ముప్పై రెండు గుంటలు, అంటే దాదాపు నలభై ఏడున్నర పావు తక్కువ నలభై నలభై ఎనిమిది ఎకరాలు ఉంది. సో పోచమ్మ చెరువుకు సంబంధించి హమాలివాడ అరవై నాలుగు పాయింట్ ముప్పై తొమ్మిది, కొత్త చెరువు తిలక్నగర్లో ఎనభై మూడు పాయింట్ ఇరవై ఎకరాల్లో విస్తరించింది. సాయికుంట చెరువు గర్మిళ్లలో ఎనిమిది పాయింట్ పదకొండు ఎకరాల్లో విస్తరించింది. పెద్దకుంట చెరువు రంగపేట సైడు పదమూడు పాయింట్ ముప్పై ఎకరాలు విస్తుంది. చిన్నకుంట చెరువు రంగపేట పదహారు పాయింట్ పద్నాలుగు, కుమ్మరికుంట చెరువు రంగపేట ఏరియాలో ఆరు పాయింట్ తొమ్మిది ఎకరాలు విస్తరించింది. చీకటి వెలుగుల కుంట ఏసీసీ దగ్గర రెండు పాయింట్ ముప్పై ఐదు ఎకరాలు విస్తరించింది. దాదాపు ఒక నూట యాభై దాదాపు నూట యాభై ఎనిమిది రెండు వందల ఎకరాల లోపు చెరువుల విస్తీర్ణం ఇక్కడ మంచిర్యాల మున్సిపాలిటీ పరిధిలోనే దాదాపు రెండు వందల నుంచి మూడు వందల ఎకరాల మధ్యలో చెరువులు విస్తరించి ఉంటే, మరి రాముని చెరువు చుట్టుపక్కల మొత్తం ఈ యొక్క హైటెక్ సిటీ నుంచి వచ్చే మురుగు మొత్తం ఈ యొక్క చెరువులో కలుస్తుంటే ఇక్కడ కూడా గుర్రపు డెక్క మొత్తం పెరిగి ఆ యొక్క నీళ్ళే లేకుండా ఉన్న పరిస్థితి, అంత మురికి కంపు కూపంగా మారింది. దీన్ని సుందరీకరణ అన్నారు. మరి ఇంకా సుందరీకరణ ఎప్పుడు చేస్తారని కూడా ఇక్కడ మాట్లాడుకోవడం జరిగింది. దీని గురించి పూర్తిగా క్లుప్తంగా చదివే ప్రయత్నం చేద్దాం. జిల్లాలోని మున్సిపాలిటీల చెరువులను పునరుద్ధరించి హద్దులు ఏర్పాటు చేయడంతో పాటు సుందరీకరించాలని ప్రభుత్వం ఐదు నెలల క్రితమే నిర్ణయించింది. ఇందులో భాగంగా చెరువుల్లో పేరుకుపోయిన చెత్త, మట్టిని తొలగించనున్నారు. ఈ మేరకు మే ఇరవై ఒకటిన మున్సిపల్ కమిషనర్, ఇరిగేషన్, రెవెన్యూ శాఖల అధికారులతో హైదరాబాద్లో సమీక్ష నిర్వహించారు. చెరువులకు హద్దులు కేటాయించడం, చెరువుల్లోకి డ్రైనేజీ నీరు రాకుండా చూడడం, ఇప్పటికే చేరిన నీటిని శుద్ధి చేయడం, పిచ్చి మొక్కలు నాచు తొలగించడం వంటి పనులు చేపట్టాలని సూచించారు. ప్రతి చెరువును ఆహ్లాదభరితంగా మార్చాలని తెలిపారు. ఈ మేరకు కార్యాచరణ సిద్ధం చేసింది. మూడు శాఖల్లో ఇందులో భాగస్వాములను చేసిన పూర్తి బాధ్యతను మున్సిపల్ కమిషనర్లకు అప్పగించడంతో పట్టణంలోని చెరువులకు పూర్వవైభవం వస్తుందని ఆశించారు. ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినా జిల్లాలో చెరువుల హద్దులు నిర్ణయించడంలో మూడు శాఖల అధికారులు తాత్సారం చేస్తున్నారు. సో మొత్తానికి హైదరాబాద్లో ఈ కమిషనరు, ఇరిగేషన్ వాళ్ళు కూర్చొని డిసైడ్ చేసుకున్నారట. కానీ పూర్తి బాధ్యత కమిషనర్కి అప్పచెప్పిండ్రు. కానీ మరి చెరువు హద్దులను చూపమంటే అటు ఇరిగేషన్ అయినా, మున్సిపల్ అయినా, రెవెన్యూ అయినా ఈ మూడు శాఖలలో లేటు చేస్తున్నారట. ఎందుకు చేస్తారంటే ఆ యొక్క చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో చాలా నిర్మాణాలు ఉన్నాయి. పెద్ద పెద్ద నాయకులకు సంబంధించిన నిర్మాణాలు ఉన్నాయి. వాస్తవానికి హైటెక్ సిటీలో కొంత ప్రాంతం కూడా ఈ యొక్క చెరువు బఫర్ జోన్లోకి వస్తుంది. అటు రోడ్డు పక్కన ఆనుకొని ఉన్న అటు నిర్మాణాలు కానీ, కమర్షియల్ కాంప్లెక్స్ కానీ, పెద్ద పెద్ద నాయకులకు సంబంధించిన ఇల్లు ఉన్నాయి. అవన్నీ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో పదిలు వస్తాయి కాబట్టి అందుకే లేట్ చేస్తున్నారు. మున్సిపల్ అధికారులు ఒకవేళ నిర్ణయం తీసుకుంటే కూడా రాజకీయ ఒత్తిడి అయిందనుకో వాళ్ళను సస్పెండ్ చేసుడు, ట్రాన్స్ఫర్ చేస్తాడు. కాబట్టి భయపడుతూ వాళ్ళు పైనుంచి కలెక్టర్ దగ్గర నుంచి మంత్రుల నుంచి ఆదేశాలు వస్తేనే చేద్దాం, జనాలు అరుస్తారు, గగ్గోలు పెట్టుకుంటారు, ఏమైతే మాకేంది, మెల్లగా చేద్దాం తీ, మాకెందుకు అన్నట్టుగా మా జీతం మాకు వస్తే సరిపోతుందిగా, చెరువును ఎవరు కాపాడాలని వాళ్ళు లేటు చేస్తారు. సుందరీకరణ దిశగా చర్యలట. మున్సిపాలిటీ పరిధిలోని చెరువులు చాలా వరకు డ్రైనేజీలతో నీటితో కలుషితమవుతున్నాయి, దుర్గంధం వెదజల్లుతున్నాయి. దీంతో భూగర్భ జలాలు కూడా కలుషితమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం చెరువుల పునరుద్ధరణకు చర్యలు చేపట్టింది. ముందుగా చెరువుల విస్తీర్ణం, నీటి నిల్వ సామర్థ్యం, డ్రైనేజీల ద్వారా చెరువులోకి వచ్చే మురికి నీటిని గుర్తించాలి. మురికి నీరు రాకుండా అడ్డుకోవాలి. శుద్ధి చేసిన తర్వాతనే నీటిని చెరువుల్లోకి వదలాలి. చెరువుల్లో పెరిగిన పిచ్చి మొక్కలు నాచు తొలగించి చెరువు కట్టపై పూల మొక్కలు, అందమైన మొక్కలు నాటాలి. చెరువుల వద్ద ప్రమాదాలు జరగకుండా రక్షణ ఏర్పాటు చేయాలని చెప్పి అంటున్నారు. మరి ముందుగా వీటన్నిటికంటే ముందు ఈ బఫర్ జోన్ ఏంది, ఎఫ్టీఎల్ ఏంది అనేది చెప్పాలి. ఇక్కడ చెరువుల వివరాలు నివేదించామంటున్నారు మున్సిపల్ కమిషనర్ మారుతి గారు. చెరువుల పునరుద్ధరణ జరిగితే చెరువులోని మురుగునీరు చేరకుండా చేసి సుందరీకరిస్తాం. చెరువుల వద్ద పూర్తి ఆహ్లాదకర వాతావరణం కల్పించి ప్రజల సేద తీరేలా చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. మరి కరెక్టే కానీ మీరు ఆ ఎఫ్టీఎల్ పరిధి ఏంది, బఫర్ జోన్ ఏంది, ఇక్కడేమో ఒక్కొక్క చెరువు ఎంత ఉన్నదని క్లియర్గా ఇచ్చారు. నిజంగా ఈ చెరువు విస్తీర్ణం ఇంతే ఉందా? ఇక్కడ రాముని చెరువు చూసుకున్నట్లయితే నలభై ఏడు పాయింట్ ముప్పై రెండు ఉంది రాముని చెరువు. అదేవిధంగా ఇక్కడ ఎక్కువగా ఇంకా కొత్త చెరువు ఎనభై మూడు ఉంది. ఇక్కడ పోచమ్మ చెరువు గురించి మొన్న మాట్లాడినాం, అరవై నాలుగు ఎకరాలు ఉండేది యాభై ఎనిమిది ఎకరాలు కబ్జా, ఆరు ఎకరాలు మిగిలిందని కూడా మాట్లాడుకున్నాం. సో మరి ఇవి నిజంగా కబ్జా గురైనాయా? కబ్జా గురైతే ఇది చుట్టూ వాకింగ్ ట్రాక్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఈ చెరువు కట్ట నుంచి బఫర్ జోన్ పరిధి, అదేవిధంగా ఎఫ్టీఎల్ పరిధి నిర్ణయించాలి. ఈ చెరువు కట్టకు ఆనుకొని ఏ నిర్మాణం ఉన్నా వాటిని కూడా కూలదోయాలి. సో సుందరీకరణ ఎప్పుడో అంటున్నారు. మరి ఈ సుందరీకరణ చేయాలంటే ఫస్ట్ చెరువును మొత్తం నీట్గా చేసుకోవాలనికంటే ముందు చెరువు హద్దులు ఎక్కడ దాకా ఉన్నాయి, ఇంకా చెరువు ఇక్కడ ఉంటే ఇంకా ఈ కట్టని ఇట్లా జరుపుకుంటారండి. ఇంకా చెరువు ఇక్కడ ఉంటే ఈ అరవై నలభై ఏడు ఎకరాల్లో ఉంటే ఇంకా ముప్పై ఎకరాల దాకా జరుపుకుంటూ వచ్చి దీన్ని మొత్తం తీసేసి ఇది బఫర్ జోన్ అని పెట్టాడు. అప్పుడు అక్రమార్కులకు ఏం కాకుండా ఉంటుంది, ఎందుకంటే మీకు కావాల్సిన డబ్బులే కాబట్టి అక్రమార్కులు. ఈ చెరువు నిజంగా విస్తీర్ణం ఎంత ఉంది, ఈ విస్తీర్ణంలో ఇది నలభై ఏడు పాయింట్ ముప్పై రెండు అన్నారు. అంటే ఒక పది హెక్టార్లు అంటే ఇరవై ఐదు ఎకరాలు ఉంటే ముప్పై మీటర్లు ఎఫ్టీఎల్, యాభై నుంచి వంద వరకు ఉండేది బఫర్ జోన్ అని చెప్తున్నారు. వాస్తవానికి అంటే ఇరవై ఐదు ఎకరాలు, ఇది యాభై ఎకరాలు ఉంది దాదాపు. అంటే ఎఫ్టీఎల్ పరిధి అరవై మీటర్లు రావాలి, బఫర్ జోన్ పరిధి వంద నుంచి రెండు వందల సుమారు రెండు వందల మీటర్ల డిస్టెన్స్ రావాలి. అంటే హైటెక్ సిటీలో సగభాగం దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి బ్యాక్ సైడ్. అదేవిధంగా మెయిన్ రోడ్డును ఆనుకొని ఆ లక్ష్మీ టాకీస్ చౌరస్తా నుంచి మొదలు పెడితే బెల్లంపల్లి చౌరస్తాలో సగం వరకు ఎక్కడైతే అక్కడ కమర్షియల్ కాంప్లెక్స్ ఉన్నాయో, పెద్ద పెద్ద ఇళ్ళు ఉన్నాయో అవన్నీ కూడా బఫర్ జోన్లకు వస్తే అవన్నీ కూడా కూల్చివేసే ప్రమాదం ఉన్నది. దాన్ని ముంగటేసుకోకుండా వీళ్ళు ఏమనంటే చెరువును సుందరీకరణ అంటున్నారు. ఇప్పుడు వర్షాకాలంలో వరదలు రావడానికి కారణం ఏంటిదంటే ఆ రోడ్ల పైన నిలిచే నీళ్లు చెరువులోకి వెళ్ళాలి, చెరువులోకి పోకుండా మట్టి ఎత్తుపోసుకొని ఇల్లులు కట్టుకుంటున్నారు కాబట్టి ఈ నీళ్లు ఎటుపోకానో తెలియక లోతట్టు ప్రాంతాలు మునిగిపోతున్నాయి. రానున్న రోజుల్లో ఇంక ఈ చెరువులు వైశాల్యం తగ్గినట్లయితే మంచిర్యాల కూడా ఇప్పటికే ముంపుకు గురైంది. ఎందుకంటే ఆ రాళ్ళపేట, ఆ రాళ్ళవాగు దగ్గర కరకట్టలు కట్టాలి, గంగ అక్కడ గంగ కరకట్టలు కట్టాలి అంటున్నారు. కానీ ఫస్ట్ అసలు వర్షాకాలం వచ్చినప్పుడు వరద నీరు ఏ విధంగా పోవాలి, వాటికి ఒక ఛానల్స్ ఏర్పాటు చేయాలని పట్టణ ప్రణాళికలో ఆ ప్రణాళిక అధికారులు నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. కబ్జాలు వాటిని ఏమున్నాయో వాటి అన్నిటిని కూడా తొలగిస్తే చెరువులను రక్షించినట్టు అవుతుంది. ఆక్రమణలపైన కూడా సుందరీకరణ నేపథ్యంలో చెరువుల ఆక్రమణదారులపైన కొరడా జులిపించే అవకాశం ఉంది. జిల్లా కేంద్రంలోని చాలా చెరువులు, శిఖం భూములు, మత్తడి కాలువలు చాలా వరకు కబ్జా అయ్యాయి. పోచమ్మ చెరువు, రాముని చెరువు, సాయికుంట చెరువు, కొత్త చెరువు కబ్జా అయ్యాయి. రాముని చెరువును ఆనుకొని హైటెక్ సిటీ వెంచర్ వేయగా చెరువు శిఖం నుంచే చెరువు శిఖం నుంచే దారి వేశారు. శిఖం భూమిని ఆక్రమించి పలు బారు నిర్మాణాలు చేపడుతున్నారు. రాముని చెరువును ఆనుకొని ఉన్న జాఫర్ నగర్, జన్మభూమి నగర్కు చెందిన కొందరు చెరువు శిఖం భూమిని కబ్జా చేశారు. చెరువు మత్తడి కాలువను సైతం కబ్జా చేసి భవనాలు నిర్మించారు. రాముని చెరువు శిరు శిఖం భూమికి హద్దులను ఏర్పాటు చేసిన కబ్జాకు ప్రయత్నిస్తున్నారు. హమాలివాడలోని పోచమ్మ చెరువు అరవై నాలుగు పాయింట్ ముప్పై తొమ్మిది ఎకరాలు ఉంటే అందులో శిఖం భూములు మత్తడి కాలువల కబ్జా అయ్యాయంట. పక్కనే ఉన్న సర్వే నెంబర్లను వేసి వాటిని రియల్టర్లు గతంలోనే అమ్ముకున్నారు. సూర్యానగరు, భగత్ నగర్ చెరువు శిఖం భూములు కబ్జా చేసి ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి ఇంటి పనులు సైతం కడుతున్నారు. మరి కబ్జా చేసిన వాటిలల్లో పర్మిషన్లు రెవెన్యూ వాళ్ళు ఏ విధంగా ఇస్తున్నారు, మున్సిపల్ వాళ్ళు ఏ విధంగా మరి పన్నులు తీసుకొని పర్మిషన్లు ఇస్తున్నారు, వాటికి ఎందుకు ఇంటికి పర్మిషన్లు ఇస్తున్నారు అనేది మరి ఇక్కడ అధికారుల వైఫల్యమా, నిజంగా భూములు కొనుక్కున్న వాళ్ళ వైఫల్యమా, రియల్టర్లకు ఎందుకు తలొగ్గుతున్నారు, మరి రియల్టర్లు ఇచ్చే వేల కోట్లకు ఆశపడుతున్నారా, వందల కోట్లకు ఆశపడుతున్నారా? ఇక్కడ ఆ క్వశ్చన్ అనేది ప్రజల నుంచి ఎదురవుతుంది. తిలక్ నగర్లోని కొత్త చెరువు, సాయికుంట చెరువుల శిఖం భూములను కబ్జా చేశారు. రంగపేటలోని చెరువులను కబ్జా చేసి చెరువుల కట్టపైన చెరువు కట్టపైన ఇరిగేషన్ శాఖ అనుమతులు లేకుండా రోడ్డు విస్తరణ చేసి చెరువును కుదించారు. అంతే కదా, ఈ చెరువును ఇక్కడ ఉన్న చెరువును ఇట్లా మొత్తం రోడ్డు నిర్మాణం చేసిన అనుకో ఇటు కుదించినట్టు అవుతుంది. ప్రభుత్వం చర్యలు తీసుకుండగా హైడ్రా లాంటి వ్యవస్థ జిల్లాలో ఏర్పాటు చేసే అవకాశం ఉంటుందని తెలుస్తుంది. సో హైడ్రా లాంటి వ్యవస్థ ఏర్పడితే అక్రమ కట్టడాలు ఎంతటి వారి అయినా ఎవరి అయినా కూలదోయక తప్పదు. అది ఎంత పెద్ద అధికారంలో ఉన్న అధికారి అయినా, ఏ హోదాలో ఉన్న రాజకీయ నాయకుడైనా, ఎవరి అయినా, ఎందుకంటే అది అక్రమమైనప్పుడు కూలగొడతారు. అదే చిన్న చిన్న వాటికైతే పేదోడు ఇల్లు కట్టుకుంటే మాత్రం జేసీబీలు తీసుకొచ్చి కూలగొడతారు. పేదోడు గుడిసె స్థలం, ఓ గుంట స్థలంలో వేసుకోవచ్చు, కట్టుకోవచ్చు, నిరుపేదలు ఇల్లు కట్టుకునే అవకాశం ఉన్న వాళ్ళపైన మాత్రం జేసీబీలు పెడతారు. మరి వీళ్ళ దగ్గర జేసీబీలు పో పోతే అంటే వాళ్ళు ఏమన్నా సంచులు ఇస్తారు కావచ్చు, అందుకే జేసీబీలు పోకుండా అడ్డుపడతారు. సో ఇది ఈ చెరువుకు సంబంధించిన.